హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పొలం దగ్గరికి అయితే వచ్చాము. ట్రాక్టర్ అయితే ఎక్కాను దున్నటానికి ఫ్రెండ్స్. ఒక మా ఆయన అయితే నా పక్కన కూర్చుండు. ఇంకైతే స్టార్ట్ అయితే చేస్తున్నా. ఒక పుల్లి గేర్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. పుల్లి గేర్ వేసి ఫస్ట్ గేర్ అయితే వేసాను. రేజ్ అయితే పెడుతున్నా, చేతి రేజు. ఫోన్ ఇస్తున్నా ఫ్రెండ్స్ బండి. చూడండి, వర్షం వచ్చింది కదా, వర్షం వచ్చే కల్లా తిరగలేకపోతుంది ఫ్రెండ్స్ బాగా. చూడండి, లైట్గా స్లో పోతుంది బండి. చూడండి ఫ్రెండ్స్, దున్నుతున్నా. అక్కడ తాత ఏం చేస్తున్నా చూడండి, రోడ్డు మీద ఉండి. నేను దున్నుతున్నాను అంతే చూస్తున్నా ఫ్రెండ్స్. ఇంటికి పోయే వాళ్ళ ఇంటికి పోకుండా ప్రత్యేకంగా ఆగి నాకెళ్ళి చూస్తుండు. ఏ తాత అట్ట చూస్తున్నా తాత అంటే, నువ్వు ఎట్ట దున్నుతున్నావు నేను చూస్తున్నామ్మా అంటుండు. దున్నుకుని అయితే పోతున్నా ఫ్రెండ్స్, రోటావేటర్ వేసుకొని. చూడండి ఎలా దున్నుతున్నా, స్లో. కరెంట్ అయితే లేదు. ఎట్టగడ దున్నుదామని దున్నుతున్నా ఫ్రెండ్స్, గట్టిగా వస్తుంది. చూడండి, క్లచ్ అయితే మూసిన బండి స్టార్ట్ చేయడానికి. స్టార్ట్ చేసి తిప్పుతున్నా ఫ్రెండ్స్. బ్రేక్ ఒకటి కాలు ఒత్తి పెట్టి మనం తిరిగేటప్పుడు అది ఏంటంటే అటు తిరిగిద్ది. అప్పుడు మనం తెప్పుకోవచ్చు, యాక్సిలేటర్ తీయచ్చు. ఒక చెయ్యి లెవర్ మీద ఉండాలి ఫ్రెండ్స్, ఇంకో చెయ్యి అయితే తిప్పుతూ ఉండాలా. ఇగో నీళ్ళైతే పెట్టాము, కరెంట్ వచ్చింది. నీళ్ళు మన నిండా నీళ్ళు పెట్టి దున్నుదాం చూడండి ఫ్రెండ్స్. ఇంకా అది అట్లా ఉచ్చుకొని పత్తి చేనుకైతే మందేయడానికైతే పొద్దున్నే వచ్చును. మందు అయితే వేస్తున్నాం. పత్తి మొక్కలకైతే మందు అయితే వేస్తున్నాం.